నెక్స్ట్ వన్ చూడండి, మనకి document splitting అంటే ఏంటి, ఈ document splitting వల్ల మనకి యూజెస్ ఏంటి అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ స్మాల్ డెఫినేషన్ చూడండి. It is the most powerful tool. It is widely and most commonly used with this function. The document splitting is the line item based on segment business area. It is used to get the financial statement correctly for segment reporting. Document splitting types: active splitting, passive splitting, zero balance splitting. ఇక్కడ మనకి టాలీలో ఇయర్ ఎండ్లో మనం ఏ విధంగా స్ప్లిట్టింగ్ చేస్తామో ఇక్కడ కూడా మనకి లైక్ document splitting అనేది ఇంపార్టెంట్ ఫంక్షన్ కిందకి వస్తుంది. ఇది profit center wise, segment wise, business area wise కూడా దీన్ని మనం స్ప్లిట్టింగ్ చేస్తాం. ఏ విధంగా అంటే ఇప్పుడు 20,000 ఉందనుకోండి, ఆ 20,000లో 12,000 ఒక document splitting, రిమైనింగ్ 8,000 ఒక document splitting చేయొచ్చు. ఆ విధంగా సెటప్ చేయొచ్చు. దీంట్లో 3 టైప్స్ ఉంటాయి మనకి: active splitting, passive splitting, zero balancing splitting అనేసి. ఓకే, ఈ మూడిట్లో ఏది ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. యాక్టివ్ స్ప్లిట్టింగ్ అంటే it is known as a rule based splitting అని చెప్తాం. The system splits the document on the basis of predefined splitting rules. In the vendor invoice transactions or customer invoice transactions, account items are split according to the ratios of purchase accounts, sales accounts. FB60 లేదా FB70లో vendor posting చేసినా కస్టమర్ పోస్టింగ్ చేసినా వీటిని లైన్ ఐటమ్ వైజ్ స్ప్లిట్టింగ్ చేయొచ్చు. అది నువ్వు ఎంత అమౌంట్ క్యాలిక్యులేషన్ చేస్తే అంత అమౌంట్కి. ఓకే, ఇది యాక్టివ్ స్ప్లిట్టింగ్లో మనకి వెండర్కి సంబంధించి కస్టమర్కి సంబంధించి FB60 లేదా FB70లో దీన్ని స్ప్లిట్టింగ్ చేయొచ్చు. ఓకే, తర్వాత passive splitting. A passive splitting is used to clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used as a basis for the line items to be split. ఇప్పుడు పైన మీరు వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ చేశారు, కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ చేశారు, వాటికి అమౌంట్స్ క్లియర్ అయినాయా లేదా అనేది ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో షో చేస్తుంది. ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో దీన్ని షో చేస్తుంది. అది ఇన్కమ్ వైజ్ కానీ పేమెంట్ లైక్ పేమెంట్స్ వైజ్ కానీ దీన్ని ప్యాసివ్ స్ప్లిట్టింగ్ అంటాం. జీరో బ్యాలెన్సింగ్ అంటే so zero balance splitting ensures the document is balanced and that the document is also balanced for a specific characteristics. Okay, ఇప్పుడు కస్టమర్ ఇన్వాయిస్ చేశారు, వెండర్ ఇన్వాయిస్ చేశారు, ఈ రెండింటిని అమౌంట్స్ క్లియర్ అయినాయా లేదా చెక్ చేసుకోవడాన్ని జీరో బ్యాలెన్సింగ్ స్ప్లిట్టింగ్ అని చెప్తాం.
టోటల్ ఏమైనా పెండింగ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నీ క్లియర్ అయిపోయినాయా అని చెక్ చేసేదే జీరో బ్యాలెన్స్ స్ప్లిట్టింగ్ అని మనం చెప్పొచ్చు. ఓకే, తర్వాత ఎగ్జాంపుల్ సినారియో చూడండి. బిఫోర్ document splitting ఒక సేల్స్ ఇన్వాయిస్ 20,000కి మనం స్ప్లిట్ చేసాం. సేల్స్ 1 12,000, సేల్స్ 2 8,000. దీనికి అవుట్పుట్ ట్యాక్స్ వచ్చేసి 28%. ఇలా 12,000లో మనకి స్ప్లిట్టింగ్ అవుతుంది, 8,000లో మనకి స్ప్లిట్టింగ్ అవుతుంది. ప్రాఫిట్ సెంటర్ వైజ్ కానీ, సెగ్మెంట్ వైజ్ కానీ, బిజినెస్ ఏరియా వైజ్ కానీ. Document splitting important elements: splitting rules, item category, business transaction and business transaction variant, splitting method. ఇవి ఎలిమెంట్స్ అని చెప్తాం. స్ప్లిట్టింగ్ రూల్స్లలో మనకు టూ థింగ్స్ ఉంటాయి. Which accounting items are split, what calculations are used to split based on specific accounting items. ఇప్పుడు vendor line item, customer line item, GL line items అని ఉంటాయి. ఓకే, ఎంత అమౌంట్కి మనం క్యాలిక్యులేట్ చేయాలనుకుంటున్నాం, 20,000, 30,000, 50,000 అనేసి స్ప్లిట్టింగ్ రూల్స్ అనేది టూ థింగ్స్గా మనం ఎంత అమౌంట్ సెట్ చేసుకోవాలనేది సెట్ చేసేదే స్ప్లిట్టింగ్ రూల్స్లోకి వస్తుంది. ఇంకా item category. Item category is the grouping of a new GL accounts. Instead of defining the splitting rules for all expenses accounts individually, the item category groups all expenses accounts together. ఇప్పుడు ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ కామన్ జిఎల్స్లో ఉంటాయి. సో ఆ దాంట్లో కూడా మన గ్రూపింగ్ వైజ్గా మనము ఐటమ్ కేటగిరీ వైజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రాఫిట్ అండ్ లాస్ కిందకి ఏమేమి వస్తాయి, బ్యాలెన్స్ షీట్కి ఏమేమి వస్తాయి, కేటగిరీస్ మనం కాస్ట్ సెంటర్స్లో 1 అని తర్వాత 11 అని సెటప్ చేసుకుని ఉంటాం. అలా ఐటమ్ కేటగిరీ వైజ్ కూడా మనం ఇండివిజువల్గా దాన్ని డివైడ్ చేయొచ్చు. అది ఎలా? ఇంకా బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్ కిందకి వస్తే, so it is a general breakdown of the business process. It is variant is a specific version of a business transaction. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, బిజినెస్ ట్రాన్సాక్షన్ అంటే ఇప్పుడు ఒక మూవీ తీస్తారు. ఓకే, మూవీ తీసినప్పుడు ఒక 50 crores పెట్టి తీశారు. బ్రేక్ ఈవెన్ అయిందా అని అడుగుతారు. అంటే ఏంటి, పెట్టిన బడ్జెట్కు ఆ అమౌంట్ వచ్చిందా, వచ్చి ఇంకా పైన వచ్చేదంతా ప్రాఫిట్ కిందకి వస్తుంది. సో ఇక్కడ కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్లో వేరియంట్ బ్రేక్ డౌన్ అంటే ఎంతవరకు లిమిట్ అమౌంట్లో ఎంతవరకు దాన్ని స్ప్లిట్ చేయొచ్చు ఒక ట్రాన్సాక్షన్లో, అది వెండర్ ఇన్వాయిస్లో కానీ సేల్స్ ఇన్వాయిస్లో కానీ లైక్ కస్టమర్ ఇన్వాయిస్లో కానీ.
Splitting method. It is the main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically, it is a collection of splitting rules and business transactions, business transaction variants. Okay, so ఇదే అనమాట document splitting. వాటి యొక్క రూల్స్, ట్రాన్సాక్షన్స్, వేరియంట్స్ అన్నీ కూడా మనం చెకప్ చేయొచ్చు. సో ఇది కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఇవి. Classify the GL accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting, customer posting FB70, customer payment F-28లో దీన్ని చేయొచ్చు. సింపుల్, చాలా డెడ్ ఈజీగా ఉంటుంది. థియరీమా document splitting సంబంధించి. సో సిఓ టాపిక్స్లలో first elements, cost centers, profit center, document splitting enough. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా సిఓ ఎవరైతే ఉంటారో కన్సల్టెంట్ అతను చూసుకుంటాడు. ఇక్కడ వరకు కూడా మిమ్మల్ని రానివ్వరు, బట్ మినిమం థియరీ వరకైనా మీకు తెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఇది చెప్పడం. ఓకే, సో అది దీన్ని document splitting అంటారు. తర్వాత.